నందమూరి కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన లేటెస్ట్ చిత్రం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. కళ్యాణ్ రామ్ సరసన సాయి మంజ్రేకర్ హీరోయిన్గా నటించింది. ఈ సినిమాను దర్శకుడు ప్రదీప్ చిలుకూరి డైరెక్ట్ చేశాడు. కాగా ఈ సినిమా ఇటీవల విడుదలైంది. ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే వైజయంతి ఓ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్. రిస్కీ ఆపరేషన్లో సైతం ప్రాణాలకు తెగించి క్రిమినల్స్పై అటాక్ చేస్తుంది. ఆమెకు ఒక కొడుకు అర్జున్ కళ్యాణ్ రామ్. అతనికి తల్లి అంటే ప్రాణం. తన కొడుకుని తనలానే ఓ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని చేయాలనేది ఆమె లక్ష్యం. అయితే పరిస్థితులు అర్జున్ను హంతకుణ్ణి చేసేస్తాయి. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో అర్జున్ క్రిమినల్స్ను అంతం చేయడానికి చేసిన క్రైమ్ ఏమిటి? ఈ క్రమంలో తన తల్లి దృష్టిలో అర్జున్ హంతకుడిగా ఎలా అవుతాడు? ఈ మధ్యలో కమిషనర్ ప్రకాష్ పాత్ర ఏమిటి? చివరికి తల్లి కొడుకులు కలిశారా లేదా? ప్రాణంగా ప్రేమించే తన తల్లి కోసం అర్జున్ చేసిన త్యాగం ఏంటి? అలాగే అర్జున్ ప్రేమను వైజయంతి చివరకు అర్థం చేసుకుందా లేదా అనేది మిగిలిన కథ. ఇంకా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమాలో కళ్యాణ్ రామ్ చాలా పవర్ఫుల్గా కనిపించాడు. వైల్డ్ యాక్షన్ ఎలిమెంట్స్తో పాటు ఎమోషన్స్తోనూ కళ్యాణ్ రామ్ మెప్పించాడు. ముఖ్యంగా తన పాత్ర పరిస్థితులకు తగ్గట్టు వేరియేషన్స్ చూపిస్తూ కళ్యాణ్ రామ్ నటించిన విధానం ఆకట్టుకుంటుంది. పైగా తన బాడీ లాంగ్వేజ్తో అలాగే కొన్ని యాక్షన్ అండ్ ఎమోషనల్ సీక్వెన్స్లో ముఖ్యంగా క్లైమాక్స్లో కళ్యాణ్ రామ్ నటన చాలా బాగుంది. తల్లి వైజయంతి పాత్రలో విజయశాంతి చాలా బాగా నటించారు. కొన్ని రిస్కీ యాక్షన్ షాట్స్లోనూ ఆమె తన మార్క్ నటనతో ఆకట్టుకున్నారు. హీరోయిన్గా సాయి మంజ్రేకర్ కూడా ఆకట్టుకుంది. కొన్ని సన్నివేశాలు కూడా సెటిల్గా నటిస్తూ ఆమె మెప్పించింది. మరో కీలక పాత్రలో నటించిన శ్రీకాంత్ కూడా మెప్పించాడు. ఇక విలన్ పాత్రలో నటించిన సోహెల్ ఖాన్ నటన బాగుంది. ముఖ్యంగా అతని ఎంట్రీ సీన్ చాలా బాగుంది. బబ్బులు పృథ్వీరాజ్ కూడా బాగా నటించాడు. అలాగే మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రల పరిధి మేరకు బాగా నటించారు. విజయశాంతి కళ్యాణ్ రామ్ మధ్య వచ్చే ఎమోషనల్ సన్నివేశాలు బాగున్నాయి. దర్శకుడు ప్రదీప్ చిలుకూరి రాసుకునే action episodes and emotional scenes బాగున్నాయి. ముఖ్యంగా మదర్ సెంటిమెంట్ చాలా బాగుంది. అలాగే కళ్యాణ్ రామ్ ఎమోషనల్ దృష్టిలో పెట్టుకుని ఈ చిత్రాన్ని దర్శకుడు చాలా బాగా తెరకెక్కించాడు. మైనస్ మైనస్ విషయానికి వస్తే కళ్యాణ్ రామ్ పోషించిన అర్జున్ పాత్రను, ఆ పాత్ర తాలూకు మదర్ సెంటిమెంట్ను బాగా డిజైన్ చేసుకున్న ప్రదీప్ అంతే స్థాయిలో ట్రీట్మెంట్ను కొత్తగా రాసుకోలేదు. కొన్ని చోట్ల కథనాన్ని ఇంకా ఇంట్రెస్టింగ్గా రాసుకోవాల్సి ఉంది. సినిమాలో కొన్ని సన్నివేశాలు రెగ్యులర్గా సాగాయి. నిజానికి second half starting and climax బాగున్నా మిగిలిన ప్లేలో కూడా ఉత్సుకతను పెంచుకుంటే బాగుండేది. అలాగే హీరో హీరోయిన్ మధ్య ప్రేమ కథనం ఇంకా బలంగా ఎస్టాబ్లిష్ చేసి ఉండాల్సింది. ఇంకా టెక్నికల్ విషయానికి వస్తే దర్శకుడు ప్రదీప్ చిలుకూరి కొన్ని సన్నివేశాలు యాక్షన్ పరంగా అలాగే ఎమోషనల్గా బాగా తెరకెక్కించినప్పటికీ తీసుకున్న స్టోరీ లైన్కి పూర్తి స్థాయిలో ఆకట్టుకునే విధంగా ఆయన స్క్రీన్ ప్లేను రాసుకోలేకపోయారు. సినిమాలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. సంగీత దర్శకుడు బి అజనీష్ లోక్నాథ్ అందించిన పాటలు బాగున్నా ఉన్నాయి. రామ్ ప్రసాద్ సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. సినిమాలోని చాలా సన్నివేశాలను చాలా బ్యూటిఫుల్గా చిత్రీకరించారు. ఇక ఎడిటింగ్ విషయానికి వస్తే అక్కడక్కడ కొన్ని సాగతీత సీన్స్ను ఎడిటర్ తగ్గించాల్సి ఉంది. నిర్మాతలు అశోక్ మర్దన్ ముప్ప, సునీల్ బలుసు ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఈ చిత్రాన్ని నిర్మించారు. వారి నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. ఇంకా ఫైనల్గా చూసుకుంటే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి వాటి వచ్చిన ఈ యాక్షన్ అండ్ ఎమోషనల్ డ్రామాలో కళ్యాణ్ రామ్, విజయశాంతుల నటన, యాక్షన్ సీన్స్ మరియు మదర్ సెంటిమెంట్, అలాగే కళ్యాణ్ రామ్ పాత్ర తాలూకు ఎలివేషన్స్ అండ్ ఎమోషన్స్ చాలా బాగున్నాయి. క్లైమాక్స్ కూడా బాగా ఆకట్టుకుంటుంది. అయితే కొన్ని సీన్స్ మాత్రం రెగ్యులర్గా సాగాయి. ఓవరాల్గా ఈ సినిమా మాస్ ఆడియన్స్ని చివరి వరకు ఎంగేజ్ చేస్తుంది. మొత్తం మీద ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది.